Kalimi Lemulu. అనగనగనగా అవధాని అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అవధాని గొప్ప ఈశ్వర భక్తుడు, తృప్తి కలవాడును. ఆయన భార్య సావిత్రమ్మ ఉత్తమ ఇల్లాలు. వారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. ఆయన పేదతనానికి తోడు అంధత్వం కూడా ప్రాప్తించింది. పాపం, ఈ పెద్ద సంసారాన్ని పోషించడం కోసం ఆయన ఊరి చివరి నుండే ఈశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ తన చింకి అంగవస్త్రం పరుచుకొని కూర్చునేవాడు. ఆలయానికి వచ్చిపోయే భక్తులు తమకు తోచింది ఉప్పో పప్పో కాయో పండో బియ్యమో రొక్కమో వేసిపోతూ ఉండేవారు. అవధానిని రోజు ఉదయం భార్యో పిల్లలో గుడికి దిగబెట్టి సాయంకాలం మళ్ళీ ఇంటికి తీసుకుపోయేవారు. పానకాల శెట్టి అనే ఒక కోమటి పంచన ఉండటానికి నెలకొక రూపాయి అద్దె నిర్ణయించుకొని కాస్త జాగాలో అవధాని కాలక్షేపం చేసేవాడు. శెట్టి చూడబోతే చండశాసనుడు. నెల తిరిగేసరికి అద్దె చేతిలో పడకపోతే బ్రాహ్మణుణ్ణి అష్టకష్టాలు పెట్టేవాడు. ఒక రోజున దీపాల వేళ అయినప్పటికీ బ్రాహ్మడి కోసం ఇంటి వద్ద నుంచి ఎవ్వరూ రాలేదు. ఆయన నిరీక్షిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఆయన భార్య వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ వచ్చింది. ఏమిటి సంగతి అని ఆత్రంతో అడిగాడు అవధాని. ఇంకేముంది, మన శెట్టి గారు అద్దె కోసమని వాళ్ళ నక్షత్రకుణ్ణి పంపించాడు. వాడు దయా దాక్షిణ్యము లేకుండా సామాన్లన్నింటినీ వీధిలోకి విసిరేశాడు. నన్ను బిడ్డలను మెడపెట్టి గెంటి వేశాడు అంటూ చెప్పసాగింది. బ్రాహ్మడు విని చేసేదేముంది? ఇద్దరూ కలిసి మళ్ళీ శోకాలు ప్రారంభించారు. ఇంటికి పోయి పంచకు ఎదురుగా వీధిలో ఒక చెట్టు కింద పిల్లల్ని పెట్టుకొని కూర్చున్నారు. ఈ సమయంలో ఆకాశ మార్గాన విమానంలో పార్వతీ పరమేశ్వరులు వెళుతూ ఉన్నారు. సావిత్రమ్మ ఏడుపు పార్వతీదేవికి వినిపించింది. నాథ, మన భక్తులు ఎలా దుఃఖిస్తున్నారో కనపడటం లేదా? వారి రోదన వినలేకున్నారా? ఆ బ్రాహ్మణ్ణి రేపటికి ఒక లక్షాధికారిగా చేయండి అని వేడుకొన్నది. అందుకు పరమేశ్వరుడు, దేవి, ఆ బ్రాహ్మణుడు తన చేసుకున్న కర్మను అనుభవిస్తున్నాడు. త్వరలోనే అతడి కష్టాలు గట్టెక్కి అదృష్ట దినాలు మొదలైతాయిలే అని బదులు చెప్పాడు. ఏమైనా సరే ఆ అదృష్టం ఇప్పుడే ప్రసాదించవలసింది అని పార్వతీదేవి పట్టుబట్టింది. కాదనలేక సరే అన్నాడు పరమేశ్వరుడు. శెట్టికి రోజు గుడికి వెళ్ళటం అలవాటు. బ్రాహ్మడు ఇంటికి వచ్చేసే సమయంలో అతడు గుళ్ళోనే ఉన్నాడు. ఎంతకు పూజారి రాలేదు. కానీ గుళ్ళో చిత్రం ఒకటి జరిగింది. ఈశ్వర విగ్రహం గణపతి విగ్రహాన్ని పిలిచి, రోజు మన గుడికి వచ్చే అంధబ్రాహ్మణ్ణి రేపు ఒక లక్షాధికారిలా చేయాలి అన్నది. దానికేముంది, అలాగే చేస్తా అన్నాడు గణపతి. ఈ మాటలన్నీ ప్రతి అక్షరము శెట్టి చెవుల్లో గింగురుమన్నాయి. అతడు అక్కడ ఉండే విభూది కొంచెం తీసి పెట్టుకొని గబగబా ఇంటికి చేరుకున్నాడు. చీకటి పడిన తర్వాత స్వయంగా ఒక లాంతరు చేత పట్టుకొని చెట్టు కిందకు వెళ్ళి బ్రాహ్మణుణ్ణి పలకరించి నమస్కరించాడు. స్వామి, మా సుబ్బడు అద్దె కోసమని మిమ్మల్ని నిర్బంధించాడని నాకిప్పుడే తెలిసింది. దుర్మార్గుడు, బొత్తిగా మర్యాద తెలియదు. తండ్రి లాంటి వారు మిమ్మల్ని బాధ పెడతామా? ఇవాళ ఎంత అపచారం జరిగింది. ఆ తప్పు నా తప్పుగా భావించి అద్దె సంగతి మీరు మర్చిపోండి, పొరపాటు మన్నించండి. ఇష్టం వచ్చినంత కాలం మా ఇంట్లో ఉండండి, మీకు అభ్యంతరం ఏమిటి అంటూ సామానంతా తానే పంచ కిందకు నడిపి వారిని మళ్ళీ ప్రవేశపెట్టాడు. పైగా ఒక పది రూపాయలు అవధాని చేతిలో పెట్టి ఆశీర్వదించమన్నాడు. గర్భదరిద్రుడే అయినప్పటికీ అవధాని ఆ డబ్బుకి ఆశపడలేదు. అప్పుడు శెట్టి వంద రూపాయలు ఇచ్చి, స్వామి, ఈ సొమ్ము మీరు తీసుకోవాలి, మీ దీవెన మాకు కావాల్సిందే అని వేడుకున్నాడు. అవధాని ససేమీరా వద్దన్నాడు. అప్పుడు శెట్టి, అంత సందేహమైతే మీరు నా సొమ్ము ఉత్తపుణ్యానికి పుచ్చుకోవద్దు, రేపటి రోజున మీ అంగవస్త్రంలో ఏం పడితే అది మాత్రం నాకు ఇప్పించండి అన్నాడు. బ్రాహ్మణుడు ఒప్పుకోలేదు. శెట్టి వదలలేదు. బ్రాహ్మడు వద్దంటున్న కొద్దీ శెట్టి గబగబా తన పాట డెబ్బై ఐదు వేల రూపాయల వరకు పెంచివేశాడు. అయినా బ్రాహ్మడు అంగీకరించలేదు. అప్పుడు సావిత్రమ్మ కలగజేసుకొని, శెట్టి గారు, ఆయనతో ఏమిటి, మీరు చెప్పిన డబ్బు తెప్పించండి, నేను ఒప్పిస్తాను అన్నది. ఇంకా తనకు ఇరవై ఐదు వేలు మిగులుతాయి కదా అనే సంతోషంతో శెట్టి డెబ్బై ఐదు సంచులు తెచ్చి అవధానింట్లో గుమ్మరించాడు. మర్నాడు ఉదయమే శెట్టి అవధాని వెంట వెళ్ళి అంగవస్త్రంలో ఏం పడుతుందా అని రెప్పవాల్చకుండా అలా కనిపెట్టుకునే చూస్తున్నాడు. మామూలుగా పడేటన్ని దినుసులు కూడా ఈ రోజున పడలేదు. సాయంత్రం అయ్యేటప్పటికి రెండు పుచ్చు వంకాయలు, ఒకటో రెండో కమిలిపోయిన అరటిపళ్ళు పడి ఊరుకున్నాయి. రోజల్లా ఉగ్గబట్టుకొని కూర్చున్న శెట్టి రోషంతో గభీమని లేచి గణపతి విగ్రహం వద్దకు వెళ్ళి, ఏమయ్యా గణపయ్య, నీవు బ్రాహ్మణుడికి ఇస్తానన్న లక్ష రూపాయలేవి? పాపం ఆయన ఎంత బాధపడుతున్నాడో నీకేమన్నా తెలుసా? నోటారా వాగ్దానం చేశావే, దేవుణ్ణని చెప్పుకుంటూ నీవిలాగా దగా చేస్తే ఇక ప్రపంచం తలక్రిందులు కాదా అని నిందిస్తూ తొండం పట్టుకు లాగబోయాడు. శెట్టి చేయి తొండానికి అతుక్కుపోయి ఎంత గింజుకున్నా ఊడు రాలేదు. అప్పుడు మళ్ళీ పరమేశ్వరుడి విగ్రహం, అంధబ్రాహ్మణుడి సంగతి ఏం చేసావు కుమారా అన్నట్లు వినిపించింది. అందుకు గణపతి, డెబ్బై ఐదు వేలు అప్పుడే ఇప్పించాను నాన్నగారు, తక్కిన పాతిక వేలు ఇస్తేనే పట్టు విడుస్తా అన్నాడు. ఈ మాటలు వినగానే శెట్టికి హడలొచ్చేసింది. తక్షణమే తక్కిన పాతిక వేలు బ్రాహ్మణుడికి చేర ఏర్పాటు చేశాడు. వెంటనే అతని చెయ్యి ఊడి వచ్చింది. సిగ్గుతో తల వంచుకొని ఇల్లు చేరుకున్నాడు. బ్రాహ్మణుడికి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్ల లక్ష రూపాయలు లభించడమే కాక చూపు కూడా వచ్చింది. చూచారా పరమేశ్వరుని లీలలు! క్షణమాత్రంలో పేద బ్రాహ్మణుడిని లక్షాధికారిగా చేశారు. పానకాల శెట్టి భిక్షాధికారిగా మారిపోయాడు. కనుకనే కలిమిలేములు కావడి కుండలు అని అంటారు పెద్దలు. దీన్ని బట్టి లేదని విచారించడం కానీ ఉన్నదని విర్రవేగటం కానీ అవివేకమే కదా. ఇదండి ఇవాళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.